అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్యపఠనం గావిస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. అనుచున్నంత సదాశ్రమంబునై ఆభోగధామాంతరంబున ఓర్తు ఆర్యవరున్ కనుంగొనియు ఓ పుణ్యాత్మకానందనా ఇస్తిని ధీదక్ష వరవ్రతాఢ్య తను వీక్షింపంగబల్ వేడుకాయన ఆహూయమయైన కాంకలిడి ఎంతే సత్కృతుగాంచదన్. ఇక్కడ పదాల యొక్క విరుపులను బట్టి మనం ఒక్కొక్క భాగంలో, ఒక్కొక్క కథాభాగంలో ఒక్కొక్క రకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. శివుడు భాగంలో శివపరంగా కథ నడుస్తున్నప్పుడు ఈ కథలో మనం ఇంతకు ముందు భాగంలో వాళ్ళందరినీ కూడా కవులకి, ఆ వచ్చినటువంటి కవీశ్వరులందరికీ కూడా ఆయన బంగారాది ధాన్యాన్ని ధనాన్ని ఇచ్చారు. వాళ్ళు ఆయన్ని ఆశీర్వదించారు. అంతవరకు అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఏం చెబుతున్నారో చూద్దాం. అనుచున్నంత ఈ రకంగా వాళ్ళు అంటున్నప్పుడు సదాశ్రమంబునై, సదాశ్రమము, సదా ఆశ్రమము అలా విడగొట్టుకోవాలి. సదా అంటే ఎల్లప్పుడూ, ఆశ్రమము అంటే శ్రమం కాకుండా, శ్రమం లేకుండా, శ్రమరహితమైనది అని. సదా ఆశ్రమంబునై ఒప్పు ఆభోగధామాంతరంబునన్. ఆభోగధామాంతరం, ఆభోగము అనేటువంటి ధామ అంతరం, ధామం అంటే నివాసం ఉండేది, సదనం, దాని భాగం ఆభోగం అనేది ఒక మధ్య భాగం, ఆ సదనంలో ఉన్నటువంటి ఒక భాగం. ఆభోగం అనేటువంటి ధామాంతరంలో ఆ సదనం లోపల ఓర్తు ఒకతే ఆర్య, ఆర్య ఆర్య అంటే సతీదేవి అని, ఓర్తు ఆర్య ఆభోగ ధామాంతరమునను ఓర్తు ఆర్యవరుణ్, ఆర్య అంటే ఇక్కడ సతీదేవి, వరుణ్ కనుగొని భర్త అయినటువంటి శంకరుని చూసి, శివుణ్ణి చూచి, ఓ పుణ్యాత్మక ఆనందన, ఓ పుణ్యాత్మక నందనేష్టి నిధి, నందన ఇష్టి నిధి, పుణ్యాత్మక ఓ పుణ్యాత్ముడా, నందనేష్టి నిధి, నందన ఇష్టి నిధి నిధి. నందనుడు అంటే ఇక్కడ సంతోషము, నందయతీత నందన, నందన అనే దానికి అర్థం సంతోషం అనే అర్థం ఉంది. నందన ఇష్టి, ఇష్టి అంటే కోరిక అని చెప్పుకున్నాం, యజ్ఞం అని చెప్పుకున్నాం, కోరిక అని కూడా చెప్పుకున్నాం. సంతోషాన్ని, సంతోషంతో కూడినటువంటి ఇష్టి కోరికలకు నిధి నిలయమైనటువంటి వాడు, స్థానమైనటువంటి వాడు ఎవరు? ఈ శంకరుడికి విశేషణం ఇది. పుణ్యాత్మకానందనే పుణ్యాత్మక సంబోధన, నందనేష్టి నిధి విశేషణం, విశేషణంతో కూడుకున్నటువంటి సంబోధన. దక్ష వర వ్రతాఢ్యతను, దక్ష తండ్రి అయినటువంటి దక్షుడు, సతీదేవి కదా చెబుతున్నది. సో మా తండ్రి గారు అయినటువంటి దక్షుడు, దక్షుడు అనే మా తండ్రి యొక్క వరవ్రతాఢ్యతను, శ్రేష్టమైనటువంటి ఈ వ్రతం, ఏం వ్రతం ఇది? యజ్ఞ సంబంధం. ఆయన అక్కడ యజ్ఞం చేస్తున్నాడు, దక్షయజ్ఞం చేస్తున్నాడు, దానికి సంబంధమైనది అని. దాని యొక్క ఆఢ్యత అంటే ఆధిక్యం, వరవ్రతాఢ్యతను, ఆ ఆధిక్యాన్ని వీక్షింపగన్ చూడటానికి బల్వేడుగాయను, చాలా కోరిక కలిగింది. అక్కడ ఆయన ఏదో యజ్ఞం చేస్తున్నాడు, ఆ యజ్ఞాన్ని చూడాలని కోరిక కలిగింది అని భర్తను అడిగింది సతీదేవి. వేడుకాయ అనాహూయమైన, ఇక్కడ అనాహూయమైన అని వీడు తీసుకోవాలి ఇక్కడ, ఎందుకంటే వేడుకాయన అని నాహూయమైన అన్నాడు. ఆ ముందు వేడుకాయన్ అనే వరకు విడగొట్టుకుని అక్కడ ఉన్న ఆను కూడా ఇటు కలుపుకోవాలి. అప్పుడు అనాహూయమైన అవుతుంది, అంటే పిలవకపోయినా అని. ఎందుకంటే వీళ్ళకి పిలుపు లేదు, అయినా కూడా అనాహూయమైన పిలవకపోయినప్పటికీ కాన్కలిడి కానుకలు ఇచ్చి దక్షిణలు సమర్పించి ఎంతే సత్కృతులు కాంచెదను, తిరిగి సత్కారాన్ని పొందుతాను, సత్కారాన్ని పొందగలదానను అని భర్తను అడిగింది, శివుణ్ణి అడిగింది. నేను వెళ్ళాలనుకుంటున్నాను, మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నాడు కాబట్టి ఆ యజ్ఞానికి వెళ్ళాలనుకుంటున్నాను, పిలవకపోయినప్పటికీ అనాహూయమైనప్పటికీ నేను ఒక మాట కానుకలు సమర్పించి వస్తాను, అలాగే సత్కృతులు పొంది వస్తాను. దీనికి శంకరుడు ఏం చెప్పాడు తర్వాత పద్యం. ఇది శంకరుడి పరంగా. ఇప్పుడు అనసూయ పరంగా అనుచున్నంతన్ ఇట్లు పలుకుతూ ఉండగా సదాశ్రమంబునై, ఇక్కడ ఇందాక సదా ఆశ్రమం ఆశ్రమము అని విడగొట్టుకున్నాం, ఇప్పుడు అలా కాదు, సత్ ఆశ్రమము. సత్ అంటే మంచి, ఆశ్రమం అంటే ఉండేటువంటి ముని కుటీరం, ఆశ్రమం. ఐ ఒప్పు ఆభోగధామాంతరమున, ఇక్కడ ఏం పెద్ద తేడా ఏం లేదు. ఆభోగధామాంతరం ఇందాక కూడా చెప్పుకున్నాం, ధామాంతరంలో ఆ నివాస మధ్యంలో ఎక్కడో ఒక ఆభోగం అనేటువంటి ఒక స్థలంలో ఆభోగధామాంతరమున ఓర్తు ఒకరు, ఒక స్త్రీ. ఆభోగధామాంతరంలో అంటే ఆ ఇంటి మధ్యలో ఒక సుఖస్థలం, సుఖంగా ఉండేటువంటి ఒక స్థలంలో ఒక స్త్రీ ఆర్య. ఇందాక సతీదేవి అని చెప్పుకున్నాం, ఇప్పుడు సతీ అనడానికి వీల్లేదు. ఇక్కడ ఎవరు? ఒక స్త్రీ ఆర్య, ఒక పడుచు. ఈమె వరుణ్ కనుగొనియు భర్తను చూచి, ఓ పుణ్యాత్మక, ఓ పుణ్యమూర్తి, నందనేష్టిని, నందన ఇష్టి, కొడుకులు కావాలనే కాంక్ష, నందన ఇష్టి పుత్రులు కావాలనేటువంటి కోరికతోటి నందనేష్టి సంతాన కాంక్ష. దీంతో ధీధక్షన్, ధీ అంటే బుద్ధి, దక్షత అంటే నైపుణ్యం, ధీ దక్ష బుద్ధి నైపుణ్యం గల వరవ్రత పతివ్రత యొక్క వరవ్రత పతివ్రత, వర అంటే పతి, వరవ్రత అంటే పతివ్రత. చూడండి ఎలా కలిపాడు పదాన్ని. సాధారణంగా పతివ్రత అని వాడేస్తాం, ఇక్కడ వరవ్రత అని వాడాడు ఆయన. ఆఢ్యతను ఆధిక్యాన్ని వీక్షింపంగా చూడటానికి బల్వేడుకాయను చాలా కోరిక కలుగుతోంది. అందుచేత అనాహూయమైన పిలవకపోయినప్పటికీ కాంకలిడి ఎంతేని సత్కృతులు పంచదన్. ఆ రకంగా పిలవకపోయినప్పటికీ వెళ్ళి కానుకలు సమర్పించి సత్కృతులు పొందుతాను అని చెప్పేసి ఇక్కడ ఒక స్త్రీ భర్తను అడిగింది. ఇది ఇందులో కథ. ఆ స్త్రీ ఎవరు చెప్పలేదు, ఒక వయసు 16 ఏళ్ళు ఉన్నటువంటి లేకపోతే ఒక వయసు పడచ్చు అని చెప్పి చెప్పాడు అంతే. సారంగధరుడు భాగంలో అనుచుంతన్ ఈ రకంగా పలుకుతున్నంతలో సదాశ్రమమునై సదా నిరంతరమును ఆశ్రమమునై శ్రమ లేకుండా, శ్రమరహితమైనటిదే, శ్రమ లేకుండా అని, శ్రమ కలుగకుండా ఆశ్రమమునై ఒప్పు ఆభోగధామాంతరమునన్. ఆ ఇంటి లోపల మధ్య భాగంలో ఎక్కడో సుఖతరమైన భాగం, ఆభోగము అంటే భోగాలు కలిగే భాగము అని, అంటే సుఖంగా ఉండే చోటు అని ఆ ఇంటి లోపల అంతే. ఆ సుఖతరమైన ప్రదేశంలో ఓత్తు ఒకతే, మళ్ళీ ఇక్కడ అలాగే వరుణ్ కనుగొని భర్తను చూచి ఓ పుణ్యాత్మక, ఓ పుణ్యాత్ముడా, నందనేష్టిని పుత్రకామేష్టి, నందనేష్టి ఎందుకంటే రాజుగారు నిర్వహిస్తున్నది పుత్రకామేష్టి కదా అక్కడ, అందువల్ల పుత్రకామేష్టిని దీధక్షన్ బుద్ధి నైపుణ్యము గల వరవ్రతాఢ్యుడు, వర ప్రభువు యొక్క వ్రతాఢ్యతను ఆ నిర్వహించేటువంటి దాని యొక్క ఆధిక్యతను వీక్షింపగా చూడటానికి బల్వేడుకాయను. అంటే ఇక్కడ కూడా వ్రతాన్ని, ఆ యజ్ఞాన్ని, పుత్రకామేశ్వర యజ్ఞాన్ని చూడటానికి కోరిక కలిగింది అని వేడుకాయను అనాహూయమైనప్పటికీ అంటే పిలవకపోయినప్పటికీ, రాజుగారి కార్యక్రమం అందరినీ పేరు పెట్టి బొట్టు పెట్టి పిలవాల్సిన అవసరం ఏముంటుంది కాబట్టి అనాహూయమైనప్పటికీ పిలవకపోయినప్పటికీ కూడా కాన్కలిడి ఎంతేని సత్కృతులు కాంచడం, వెళ్ళి కానుకలు సమర్పించి గౌరవాన్ని పొంది సత్కారాలను పొంది వస్తాను అని చెప్పి అడుగుతోంది. ఇక్కడ కూడా ఒక పడుచు భర్తని, ఇక్కడ కూడా ఎలాంటి పేరు వివరాలు ఏమి లేవు. పడుచు తన భర్తను అడిగింది. అనసూయ కథాఘట్టంలో అదే ఉంది, ఇక్కడ రాజరాజ నరేంద్రుడి కథాఘట్టంలో కూడా అంతే ఉంది. ఒక శివుడి ఘట్టంలో మాత్రం సతీదేవి అడిగింది అంతవరకు. నాథ చెలులు అరుగుచు నుండి నారుగాన నా గురుస్థానమునకు నేనేగుదెంతుననియు అంగీకరింప అంత ఒగే కాన్కల ఆరతులు కొనిపోయనాయను మిన్నా. ఇక్కడ నాథ చెలులు అరుగుచుండినారు, చెలులు అరుగుచుండినారు, అరుగుచునుండినారు కాన స్నేహితులంతా వెళ్తున్నారు అనమాట. స్నేహితురాండ్రంతా వెళ్తున్నారు కాబట్టి నా గురుస్థానమునకు ఎక్కడికి వెళ్తున్నారు? ఆ జరిగేటువంటి దక్షవాడికి, దక్షయజ్ఞానికి, శివుడు పరంగా దక్షయజ్ఞానికి, దక్షవాడికి, ఆ ఘనమైన స్థలానికి, ఆ గురుస్థానమునకు వెళ్తున్నారు. నేనేగుదెంతునని అనియు నేను వెళ్తాను అని అడిగింది. దానికి అంగీకరింపనంత, అంగీకరింపనంత, అంగీకరింపకపోవడం చేత అంగీకరింపనంత, అంగీకరింపని ప్లస్ అంత. గ్రామటికల్గా అయితే నిజానికి ఇది సంధి జరగకూడదు. వ్యవహారంలో ఏం చేస్తామంటే అంగీకరింపనంత అన్నప్పుడు అంగీకరించకపోయినంత అంత ఆ తర్వాత అని, ఇక్కడ అంగీకరింపకపోయిన తర్వాత అని. అదే మీకు సంధి రూపంలో చూస్తే అంగీకరింపని అంత, అంగీకరింపని అంత అనాలి, అర్థమైపోతుంటుంది. అంగీకరింపనంతన్, అంగీకరింపకపోయినా కూడా ఒగెన్ కాంకల ఆరతులు కొనిపోయాను ఆయన్ని మిన్న. భర్త కూడా వారించాడు, వద్దన్నాడేమో, అయినప్పటికీ తండ్రి కదా, అందువల్ల నేను వెళ్తానని చెప్పేసి కానుకలు ఆరతులు కొనిపోయాను.
ఆ రకంగా ఆమె అక్కడి నుంచి కానుకలు తీసుకుని దక్షవాటికి వెళ్ళింది. ఇది శివుని పరంగా. ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే అంగీకరింపని అంతనని, అంగీకరింపకపోయినా కూడా ఆ తర్వాత ఆమె అవి తీసుకుని వెళ్ళింది. అదే అనసూయ కథలోకి వచ్చేసరికి నాథ చెలులు అరుగుచుండినారు, స్నేహితురాలంతా కూడా వెళ్తున్నారు, కానన్ ఆ గురుస్థానమునకు నేను ఎగుదెందును, అక్కడ ఇది జరిగే చోటుకి నేను వెళ్తాను అనియు అంగీకరింపన్, అంగీకరించగా ఇక్కడ అలా విడగొట్టుకోవాలి. ఇందాక అంగీకరింపని అంత అనుకున్నాం, ఇప్పుడు అంగీకరింపన్ అంత ఒకే కానుకలు ఆరతులు కొనిపోయాను ఆయన అందమైన స్త్రీ తాను ఈ కానుకలు ఆరతులు తీసుకుని వెళ్ళింది. అలాగే రాజరాజ నరేంద్రుడి ఘట్టంలో కూడా అక్కడ కూడా కోరుతూ పడుచు తన భర్తను అడిగింది, ఆయన అంగీకరించాడు. దాంతో ఇవి తీసుకుని బయలుదేరి వెళ్తుంది, కానుకలు అవి తీసుకుని యజ్ఞవాటికి వెళ్తుంది. అక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏమిటిది? పుత్రకామేష్టి యజ్ఞం. అక్కడికి వెళ్తోంది రాజరాజ నరేంద్రుడి ఘట్టంలో. నాథ చెలులు అడుగుతుండినారు, స్నేహితురాళ్ళంతా వెళ్తున్నారు కాబట్టి నా గురుస్థానమునకు నేను ఎగుది, ఆ గురుస్థానానికి ఆ గొప్పదైనటువంటి పుత్రకామేష్టి జరిగే చోటుకి నేను ఎగుదిందును వెళ్తున్నాను అనియు అంగీకరింపన్. ఆ మాట అనగానే ఆయన అంగీకరించారు. దాంతో అంతన్ ఒకే క్రమంగా కాంకల ఆరతులు కొనిపోయాను, కానుకలు ఆరతులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోయింది అని చెప్పేసి ఈ ఘట్టంలో చెప్పారు రాజరాజ నరేంద్రుడు. పోయి అటచేడి కనల నియమ కలిసియు నివాళులిచ్చుచు జయపాయన అరిష్టవచనములాయడదావల్కై ఇడే మహాగౌరవముల్. ఇక్కడ శివుడు పరంగా ఏం చెప్పాలి? వెళ్ళింది, జయప్ప అని నమస్కరించింది. జయప్పాయన పోయి అట చేడి కన్నెలన్ ఈ యమ కలిసియు నివాళులిచ్చుచు స్నేహితురాలతో కలిసి అక్కడ నుంచి నివాళులు ఇస్తూ వెళ్ళింది. అక్కడికి వెళ్ళి జయప్ప అన్నది, నమస్కారం చెప్పింది. అని నన్ అరిష్టవచనములాయడ దావల్కి, అరిష్టవచనములు పలికాడట. అరిష్టవచనములు పలికి, అరిష్టవచనములు అంటే ఇక్కడ శుభాశుభాలు రెండిటికి కూడా అరిష్టం అనే పదం వాడతారని మనకు అమరం చెబుతాం. అమరంలో అరిష్టేతు శుభాశుభే అని ఉన్నది. అరిష్టేతు శుభాశుభే, శుభాశుభములు రెండూ కూడా అరిష్ట అనే పదానికి చెప్పచ్చట. అందువల్ల ఇక్కడ ఏది అవసరమైతే అది వాడుకోవటం. అరిష్టవచనములు చెప్పాడంటే శివభాగంలో ఆయన అశుభంగా మాట్లాడాడు అని. ఎందుకుని? ఎవరు? దక్షుడు. అప్పాయని అనన్ అరిష్టవచనములాయడ దాబల్కి, అరిష్టవచనాలు పలికి ఈడన్ మహాగౌరవముల్. ఇక్కడ కూడా మహా అగౌరవములు అని విడగొట్టుకో. మహా అగౌరవములు, గౌరవం ఇవ్వలేదు, అమర్యాదనిచ్చాడు. ఈడన్ మహా అగౌరవములు. ఇది దక్షుడి కథలో శివుడు శివపరంగా. శివుని భార్య సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళింది, తండ్రి గారిని చూసి నమస్కరించింది. ఆయన ఆమెను పట్టించుకోలేదు, అశుభాలు మాట్లాడాడు, అగౌరవపరిచాడు. ఇది శివుడి పరంగా. పోయి అట తోడి కన్యలని యమ కలిసియు నివాళులిచ్చుచు జే అప్పాయన. జే అనేది నమస్కారం అనుకున్నాం కదా, అప్ప అంటే అయ్యా, నమస్కారం తండ్రి అని నమస్కారం చేసింది ఆయనకి. అప్పుడు ఆయన అరిష్టవచనములు ఆ ఎడదాబలికి అరిష్టంగా మాట్లాడాడట. అరిష్టవచనాలు మాట్లాడాడంటే నోటుకొచ్చినట్టు మాట్లాడేశాడు, అశుభాలు మాట్లాడి మహా అగౌరవములు ఈడెన్, అగౌరవాన్ని ఇచ్చాడు, అమర్యాదని ఇచ్చాడు. మర్యాద చేయలేదు కూతుర్ని కూడా, అల్లుడిని పిలవలేదు, కూతురికి మర్యాద ఇవ్వలేదు. ఇది శివుడి పరంగా, శివకథ పరంగా మనం చూడాల్సింది. ఇక చంద్రుడి పరంగా ఏం చెప్పాలి? పోయి అట తోడి కన్నెలని యమ కలిసి నివాళులిచ్చుచు, తనతో ఉన్నటువంటి మిగతా తోడి కన్యలు వాళ్ళందరితో కలిసి వెళ్ళింది. జయ అప్పాయనం, జయప్ప అంటే అక్క నమస్కారము అని పలకగా తాను అనసూయాదేవి అరిష్టవచనములు ఇక్కడ శుభవాక్యములు అని చెప్పుకోవాలి. ఇందాక అందుకే అరిష్టేదు శుభాశుభే అనుకున్నాం. అక్కడ శుభవాక్యాలు చెప్పారు, ఇక్కడ శుభవాక్యాలు పలికింది అనసూయ. మహాగౌరవాన్ని, గొప్ప సన్మానాన్ని ఈడెన్ను సంగనం. మహాగౌరవాల దగ్గర కూడా అలాగే తా బలికి ఈడెన్ మహాగౌరవములు, అగౌరవములు కాదు ఇక్కడ మహాగౌరవములు అంటే గొప్ప గౌరవాల్ని ఈడెను. ఇలా అనసూయాదేవి వాళ్ళని గౌరవించింది, సన్మానించింది అని చెప్పారు. రాజరాజ నరేంద్రుడి ఘట్టంలో కూడా ఇలాగే చెప్పుకోవాలి. రాజరాజ నరేంద్రుడి ఘట్టంలో కూడా పోయి తోటి కన్యలతోటి ఆయమ్మ అక్కడికి వెళ్ళింది. కలిసి నివాళులు ఇచ్చుచు ఏ అప్పాయనన్ నమస్కారం అని చెప్పేసి, నమస్కారం అయ్యా అని రాజుగారికి ఒక నమస్కారం చేసి అరిష్ట వచనములు ఆయడన్ పల్గన్ నమస్కారం చేసింది. అప్పుడు శుభవాక్యములు పలికాడు ఆయన కూడా. ఆ ఎడత బలికి ఈడే మహాగౌరవములు, గొప్ప గౌరవాన్ని కూడా ఇచ్చాడు. మంచి మాటలు మాట్లాడాడు, అలాగే మంచిగా సన్మానించాడు అని, సత్కరించాడు అని. ఇలా ఈ రెండు ఘట్టాల్లో కూడా కేవలం అరిష్ట అనే పదం ఇందులో విశేషంగా కనిపిస్తోంది. శుభాశుభాలు రెండిట్లో కూడా అరిష్ట శబ్దాన్ని వాడతారనేది అమరం చెబుతోంది. అందుచేత అవసరమైన సందర్భంలో అశుభమని శివుడి ఘట్టంలో, అనసూయ సారంగధర ఘట్టాల్లో శుభమని చెప్పుకోవడం జరిగింది. చెలీటు నానా గౌరవముల నెనయుచు పతి అనుజ్ఞముందాటియునిటుల వచ్చినందులకు తగు ఫలమనుభవమాయననుచు పరిపరిగతులన్. ఇక్కడ చెలి ఇటు నానా గౌరవముల నెనయుచు, నానా అగౌరవముల నెనయుచు అమర్యాదలను పొందుతూ పతి అనిజ్ఞమున్ దాటియు, పతి ఆజ్ఞ దాటి, ఆయన వద్దన్నాడు పాపం శంకరుడు, అయినప్పటికీ తండ్రి గారి ఇంటికే కదా అని వచ్చింది. దాటి ఇటుల వచ్చినందులకు తగు ఫలం అనుభవం ఆయనంచును పరిపరి గతులను. భర్త మాటను దాటి ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ బాగానే అనుభవం అయింది అని పరిపరి విధములుగా ఆలోచనలో పడింది. ఈ రకంగా సతీదేవి చెలి సతీదేవి ఇటు నానా గౌరవములు నానా అగౌరవములు అనేక రకాలైన అమర్యాదలను ఎనయుచూ పొందుతూ పతి అనుజ్ఞమున్ దాటి ఇటుల వచ్చినందులకు, పతి అనుజ్ఞ దాటి ఇక్కడికి వచ్చినందుకు, ఆయన మాట దాటి ఇటు వచ్చినందుకు, వద్దన్నా వినకుండా వచ్చినందుకు, ఇటుల వచ్చినందులకు తగు ఫలం అనుభవం ఆయనంతు తగిన ఫలితం అనుభవంలోకి వచ్చింది అని చెప్పేసి పరిపరి విధములుగా అనుకుంది. ఏమనుకుందాం ముందు పద్యంలో చూద్దాం. అలాగే చంద్రుడి పరంగా ఏంటంటే చెలి ఇటులన్ నానా గౌరవములు, ఇక్కడ నానా అగౌరవములు కాదు, నానా గౌరవములే పొంది పతి అనుజ్ఞమున్ దాటియు ఇటుల వచ్చినందులకు, ఇక్కడ పతి అనుజ్ఞన్ పతి ఆజ్ఞ ప్రకారము దాటి ఇటుల వచ్చినందులకు, ఈ రకంగా వచ్చినందులకు, ఇక్కడికి వచ్చినందులకు మంచి ఫలితమే జరిగింది, మంచి తగినందులకు తగు ఫలము, తగినటువంటి ఫలితం లభించింది అని చెప్పేసి అనుకున్నారు మిగతా రెండు భాగాల్లో. ఇది అనసూయ భాగంలో కానీ రాజరాజ నరేంద్రుని భాగంలో కూడా ఇలాగే భర్త యొక్క అనుజ్ఞ తీసుకుని వచ్చినందుకు మంచి ప్రయోజనమే కలిగింది, లాభమే జరిగింది అని చెప్పేసి అనుకున్నారు వీళ్ళిద్దరు కూడా. ఇప్పటికీ అనసూయ భాగంలో వచ్చిన భార్యాభర్తలు కానీ రాజరాజ నరేంద్రుడి భాగంలో వచ్చిన భార్యాభర్తలు కానీ ఆ పేర్లు ఏమీ లేవు, ఒక పడుచు అని చెప్పి మాత్రమే చెప్పారు. దాంట్లో ఒక పడుచు భర్త అనుజ్ఞతో వచ్చానని, ఇక్కడ కూడా ఒక పడుచు భర్త అనుజ్ఞతో వచ్చింది అని చెప్పేసి ఆ రెండు ఘట్టాల్లో చెప్పారు. ఒక్క శివఘట్టంలో మాత్రమే సతీదేవి భర్త అనుజ్ఞ లేకుండా వచ్చింది, తత్ఫలితంగా అగౌరవపడింది అని చెప్పేసి కథని చెప్తున్నాడు. మిగతాది రేపు భాగంలో చూద్దాం. స్వస్తి.
పోకూరి కాశీపతి గారి సారంగధరీయ కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.